ఎందుకు ట్రంప్ కాల్స్ మోడీ ఎత్తట్లేదు? ప్రపంచానికే పెద్దన్న, తన వాక్చాతుర్యంతో ఎంతటి వారైనా ఆపే వీరుడు, సుంకాల సూర్యుడు, అమెరికా అధ్యక్షుడు స్వయంగా ఫోన్ చేస్తే మోడీ ఇగ్నోర్ కొడుతున్నాడా? ఎస్ అంటున్నాయి జర్మనీ మీడియా. జర్మనీ మీడియా ఫ్యాజ్ ప్రకారం అమెరికా అధ్యక్షుడు గడిచిన వారంలో పలు సందర్భాల్లో నాలుగు సార్లు మోడీకి ఫోన్ చేయగా మోడీ ఆ కాల్స్కి ఆన్సర్ చేయలేదు. ఫోన్ డీల్ డిప్లొమసీ అని ఒకటి ఉంటుంది. అంటే ఒక లీడర్ ఇంకో లీడర్తో ఫోన్లో మాట్లాడి కొన్ని అగ్రిమెంట్స్ చేసుకోవచ్చు. ఇది ప్రోటోకాల్, ట్రావెలింగ్, మనీ అండ్ టైంని సేవ్ చేస్తాయి. చిన్న చిన్న ఒప్పందాలు చేసుకోవాల్సి వచ్చినప్పుడు ట్రంప్ ఈ ఫోన్ డీల్ డిప్లొమసీకి చాలా ఫేమస్. కానీ మోడీ గారికి ట్రంప్ ఫోన్ డీల్ డిప్లొమసీ మీద నమ్మకం లేదు. ఎందుకంటే ట్రంప్ ఫోన్లో ఎలుకని చంపి ట్విట్టర్లో ఏనుగని చెప్తాడు. ఆయన ఫోన్లో మాట్లాడేదానికి బయట చెప్పుకునేదానికి పొంతన ఉండదు. దీనికి కొన్ని కారణాలు అయి ఉండొచ్చు. ట్రంప్ భారత్కి విధించిన సుంకాలు, అదే ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్ ఈ రోజు నుంచే, అంటే ఇరవై ఏడు ఆగస్టు నుంచి మొదలవుతుంది. ఇకపోతే ఈ ఆగస్ట్ ముప్పై ఒకటిన మోడీ చైనా పర్యటన చేయబోతున్నారు. బ్రిక్స్ గురించి మీకు తెలుసు, తెలియకపోతే దాని మీద ఒక వీడియో చేసి ఆ లింక్ డిస్క్రిప్షన్లో పెట్టాను, ఒకసారి చూసేయండి. బ్రిక్స్ గురించి మీకు తెలుసు, ఇది ఆర్ఐసి, రష్యా, ఇండియా, చైనా కలిసి
రే, ఏం చేయబోతున్నారా?
అన్న టెన్షన్. బ్రిక్స్లో ఫ్రాన్స్ చేరబోతుందన్న వార్తలు, అమెరికా అసీం మునీర్ని వైట్ హౌస్కి పిలిచి భారత్ మీదకి ఉసిగొల్పడం, భారత్ ట్రంప్కి ఎదురు తిరిగే దేశాలన్నింటినీ ఒక తాటి మీదకి తెచ్చే ప్రయత్నం చేస్తుండడం, ఇక ఎంత టారిఫ్ పెంచినా విదేశీ పెట్టుబడులు వస్తుండడం, ఇవన్నీ ట్రంప్ని కొంచెం అన్కంఫర్టబుల్గా ఫీల్ అయ్యేలా చేస్తుండొచ్చు. అయితే భారత్ ఈ టైంలో ఫోన్ ఎత్తితే ఫోన్లో ఏం మాట్లాడతాడో బయటికి వచ్చి ఏం మాట మారుస్తాడో అన్న సందేహంలో మోడీ ట్రంప్కో కట్పే రఖ్ దియా.